హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ భోజనం చేశారా? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇది వైజాగ్ దగ్గర ఉన్న ఆర్కే బీచ్ అనమాట ఫ్రెండ్స్. బీచ్ చూడండి, ఇది నోవాటెల్ హోటల్ అనమాట. ఇక్కడ క్రికెటర్స్ అండ్ మూవీ సంబంధించిన వాళ్ళంతా కూడా హోటల్లో ఉంటారనమాట. వ్యూ బాగుంటుంది. ఆ హోటల్ పైనుంచి చూస్తే వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇది బీచ్ దగ్గర అనమాట. ఇదంతా కూడా బీచ్ అనమాట ఫ్రెండ్స్. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇదంతా ఇక్కడ నుంచి చివరి వరకు బీచ్. ఈ బీచ్ తర్వాత ఇంకొక క్లిప్ ఉంటుంది ఫ్రెండ్స్, ఫిష్ అర్బన్ అంటారు కదా, అదనమాట. ఇదేమో చేపలు అనమాట, ఎండు చేపల మార్కెట్ అనమాట. అంటే ఇదంతా కూడా ఎండు చేపల మార్కెట్. ఇక్కడ నుంచి ఇవి ఎండు రొయ్యలు, తెల్లపొట్టు, కుక్క సావడాయలు, చేపల మార్కెట్ అనమాట. ఇదంతా కూడాను ఫిష్ అర్బన్ దగ్గర ఉన్న ఫిష్ మార్కెట్ అనమాట. ఎండు చేపల ఫిష్ మార్కెట్ అనమాట ఇదంతా కూడాను. ఇవి ఇలా పెట్టి ఇక్కడ మార్కెట్ చేస్తారనమాట. ఇదంతా కూడా చేపల market. Thank you friends. Video చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Please subscribe my channel. Thank you. Thank you friends.